ఎంతమంది మొత్తం మీరు? ఎంతమంది ఉంటారు మొత్తం total strength?
Two forty
Two forty two forty six. Food ఏదమ్మా మీరు పెట్టేది? సత్య అన్నది
అన్ని తీసుకుంటున్నారు.
ఏం ప్రాబ్లం?
ఒకటే పురుగు వచ్చింది సార్, ఇంత పొడవుతోనే వచ్చింది.
ఎలా వచ్చింది?
కిచెన్లో వచ్చింది సార్.
కిచెన్లో వచ్చింది.
అవును సార్.
కిచిడి తిని ఇప్పుడు వామిటింగ్స్ అయినాయా?
అవును అవును సార్.
ఈ ఫుడ్ తిని అన్నం తిను.
కాదు సార్, పొద్దున్నండి అట్లా అవుతుంది.
ఏది అది కిచిడి ఏది పడేసారా? ఏమైనా మిగిలిందా?
లేదు సార్, పడేసి.
కేజీబీవీ మొగులపల్లిలో కుక్స్ అండి. కుక్స్ ఎంత వార్నింగ్ ఇచ్చినా కూడా వాళ్ళ పద్ధతి మార్చుకోవడం లేదు.
ఎవరు మేడం?
కుక్స్ సరిగా బియ్యాన్ని క్లీన్ చేయకుండా ఇవాళ వండేసరికి ఇవాళ కిచిడీలో ఒక పురుగు రావడం జరిగింది. అది పీఈటీ నోటీస్ చేసి వెంటనే చాలామంది పిల్లల్ని తినకుండా ఆపి ఆపడం జరిగింది. తర్వాత వంట తొందరగా చేపించి మళ్ళీ పిల్లలకి ప్రొవైడ్ చేయడం జరిగింది. వెంటనే పై అధికారులకు జీసీడీ మేడంకి, DO సార్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేడం జీసీడీ మేడం ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే రావడం జరిగింది. పిల్లలతో మాట్లాడారు. ఇప్పుడు పిల్లల పరిస్థితి అంతా బాగుంది.
ఓకే మేడం, ఇందులో మొత్తం టోటల్ ఎంత స్ట్రెంత్ ఉంటారు madam?
Four two forty six
Two forty సిక్స్లో ఎంతమంది ఇంజూర్ అయ్యారు? అంటే వాళ్ళకు కొంచెం వాంతులు అలా twelve members.
ఒక twelve members, three Members కొంచెం వామిటింగ్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి. మిగతా వాళ్ళందరూ స్టేబుల్ ఉన్నారట. మన మెడికల్ ఆఫీసర్ మేడం కూడా లోపలే ఉన్నారు.
ఎంతమందిని హాస్పిటల్ పంపించారు మేడం?
Eight members.
Okay, వీళ్ళు చికిత్స అందిస్తున్నారు ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అక్కడ బాగానే ఉన్నారంట.
టోటల్గా కుక్కు వాళ్ళే తప్పంటారు, వంట మనుషులదే.
అంతే కదా సార్, ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా కూడా పద్ధతి మార్చుకోరు.
మీరు వార్నింగ్ ఇచ్చినా కూడా పది. మీరు ఏం పేరు అండి పేరు?
ఓర్మి ఓర్మిల
ఊర్మిళ. ఏ ఎవరు మీది?
జుబ్లీనగర్.
మీదిరా?
జూబ్లీ నగర్,
నారాయణగిరిపల్లి.
ఎవరు?
నారాయణగిరిపల్లి.
నారాయణగిరిపల్లి.
నారాయణగిరిపల్లి. ఏం పేరు అని పేరు?
వర్షిత.
వర్షిత. రోజు అన్నం ఇట్లనే పెడతారా లేకుంటే ఇవాళ ఇట్లా జరిగిందా? ఏంది ఏం జరిగింది?
రోజు ఇట్లా
రోజు ఇట్లా అన్నం పెడతారా? మరి ఎవరు చెప్పలేదా? మీరు చెప్తలేరా?
చెప్తాను.
ఎవరు చెప్పారు?
మేడం.
మేడం చెప్తే మరి వాళ్ళకి చెప్పిందా?
ఇంకోసారి రావు, ఇంకోసారి రావు అని అంటున్నారు.
ఎవరు?
మేడం ఇంకోసారి రావురా, ఈ ఒక్కసారి తినండి అంటున్నారు.
ఒక్కసారి తినమని మేడం చెప్పిందా?
అదే.
ఏమైందమ్మా? ఎప్పుడు వచ్చింది? జరిగి ఎంత ఎప్పుడు వచ్చినాయి? దేంట్లో
రైస్
అంటే కిచిడీలా, టిఫిన్లో? ఇది ఇప్పుడు నిన్ననేనా, ఎప్పుడన్నా వచ్చినాయా?
ఇంతవరకు కూడా వచ్చింది.
ఇవ్వాలేనా?
ఆహా, ఇంతకు ముందు కూడా వచ్చినాయి.
ఆగా,
నువ్వు చెప్పకు వాళ్ళు.
ఎన్ని ఎన్ని రోజుల కింద వచ్చినాయి?
ఫోర్ ఫోర్ డేస్ కింద కూడా వచ్చింది సార్ మా
ఫోర్ డేస్ కింద వచ్చినాయి. మరి దాన్ని మీరు చెప్పిండ్రా? పంతులమ్మకి చెప్పిండ్రా?
చెప్పింది.
ప్రిన్సిపల్ ఏమన్నారు?
ఇంకోసారి ఆంధ్ర.
మరి దీన్ని పొరపాటు ఎవరు? వంట చేసి కుక్కులదా?
ఆంధ్ర. అవును సార్.
వాళ్ళు చెప్తే వింటలేరా? మరి ఈ విషయము మాకు మీ పేరెంట్లకు, మీ తల్లిదండ్రులకు, మాలాంటి వాళ్ళకి ఎందుకు చెప్పలే?
చెప్పలేదు.
మాట్లాడదా సార్, మాట్లాడు.
చెప్పాలి కదమ్మా. ఇప్పుడు నేను వరంగల్ దాకా పోయినా, మళ్ళీ రిటర్న్ ఉరికి వస్తున్నా. ఉదయం నుంచి కూడా మాకేం తెలియదు. ఏ క్లాసు?
టెన్త్.
ఏం పురుగులు
అప్పలు.
అంటే తెల్ల పురుగులా?
అప్పలం గుర్రం అంటారు కదా సార్.
అప్పాల పురుగు అంటే
అప్పలను అప్పలను పారేటి భూమిలో వారేది
అప్ప అప్పలం గుర్రం అంటారు కదా సార్. అప్పలం గుర్రం, అప్పలం గుర్రం.
ఎన్ని ఎన్ని పురుగులు వచ్చినాయి?
దోమ వచ్చింది సార్. అప్పలు.
దోమ. తెల్ల అమ్మా అంటే
స్టీల్ పీస్ వస్తున్నాయి సార్. స్టీల్ పీస్ సార్. బోల్ తోముకునే స్టీల్ పీస్ సార్. రౌతులు కూడా వస్తున్నాయి సార్.
ఏ ఎల్లా కిచిడీలా?
ఫీజులు
కిచిడీలో సార్. మొన్న ట్యూస్డే కూడా వచ్చినాయి సార్.
ఎన్నిసార్లు వచ్చినాయి?
చాలా సార్.
అంటే ఇప్పుడు కుక్కలు పనిచేస్తలేరు అన్నట్టు.
అవును సార్.
బియ్యము చెరుగుడు, పురుగులను తీసేసుడు, వాళ్ళకు పని చేస్తలేరు అంతే కదా?
అవును సార్.
వాళ్ళు చెప్తే వింటలేరు అంతే కదా? అంతేనా అమ్మా? నువ్వు జరగరాదా? నువ్వే క్లాసురా?
ఎట్లా
ఏ ఊరు నీది?
ఊరు సార్.
నీదా?
మరిపల్లి సార్.
మరిపల్లి. నీదా?
నేను పాక Eighth class sir.
నువ్వే క్లాస్? నువ్వమ్మా?
Tenth.
నువ్వు టెన్త్, నువ్వు టెన్త్. పోయినసారి నలభై లక్షలు ఇచ్చిన దీనికి రిపేర్లకు, వాటర్ ప్లాంట్ ఇచ్చిన, డోర్స్ విండోస్ అన్నీ రేపటి ఇచ్చినాం. మనం ఇప్పుడు కాస్మెటిక్ ఛార్జీలు కూడా పెంచినాం. బియ్యం ధరలు కూడా యాభై ఇది మెస్ ఛార్జీలు కూడా పెంచినాం. ఎవడైతే పని చేయలేదో చెప్పాలి, ఇమీడియట్గా తీసి పడేస్తాం. ఇప్పుడు ఎవడో తప్పు తెలుసుకొని అవన్నీ కూడా ఇమీడియట్గా రేపు తీసేస్తాం వాడు ఉద్యోగం నుంచి. మీ పిల్లలు ప్రభుత్వ పిల్లలు
అన్న పానా
అదే కాదు కాదు, ఇదంతా తెలియదు కదా మనకు, చెప్పాలి కదా వీళ్ళు. ఇప్పుడు మన ఎవరికి అందుకే ఆడ హాస్పిటల్ పోయి ఇటు వచ్చినాం, వాళ్ళంతా కూడా ఇట్లే ఉన్నారు.
అందరూ.
ఆహా,
అవును, బొంత పురుగు వచ్చిందా? బొంత పురుగు అంటే నల్ల
నల్ల పురుగు, నల్ల పురుగు
అప్ప అదే బొంత పురుగు.
కుడితే దద్దులు వస్తాయి సార్, అది ఘోరంగా దద్దులు వస్తాయి కుడితే.
భయం ఏం లేదు, చెప్పాలి.
తెల్ల పురుగులా నల్ల
బ్లాక్ బ్లాక్ ఉన్నాయి సార్.
సారు కలెక్టరు మన
మరి చెప్పారుగా, మరి మీ ప్రిన్సిపల్ గారు చెప్పారా? ఏమన్నారు మార్పిస్తారు? అందుబాటు కాదు, చెప్పారు కదా.
మీరు ఎందుకు మీకు అవసరమా?
మళ్ళీ రాకుండా చూసుకుంటా, పునరావృతం కాకుండా చూసుకుంటాను. అంటే ఇప్పుడు నల్ల
ఇవాళ పది పది ముప్పై ఇరవై మంది దాకా హాస్పిటల్కి.
నేను హాస్పిటల్ నుంచి వస్తున్నాను.
లేదు సార్, రెండు సార్లు పోయింది సార్. మళ్ళీ
ఇప్పుడు చూసిన ఇప్పుడు వచ్చేవాళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళే వాళ్ళు అన్న ఉంటే
అరే బాబు, హాస్పిటల్లో గంటన్నర నేను అందరితో మాట్లాడిన ఆ విషయం నువ్వు గదెందుకు మాట్లాడుతున్నావు? ఇవాళ నైట్ డాక్టర్ని ఏం వాళ్ళు కూడా వస్తున్నారు ఇంటికి, ఇన్ఛార్జ్ చేస్తున్నారు. ఒక నలుగురు పేరెంట్స్ ఇంటికి తీసుకుపోతున్నారు. ఒక అమ్మాయి ఆడ ఉంటుంది, మిగతా వాళ్ళందరినీ డాక్టర్ మళ్ళీ పొద్దున్న నుంచి బ్రేక్ఫాస్ట్ లేదు, టిఫిన్ చేయక
సార్ ట్వెల్వ్ థర్టీకి, లెవెన్ థర్టీకి మళ్ళీ రైసు, పప్పు చారు. నేను జస్ట్ మేడం ఇద్దరం కలిసి వాళ్ళు తినకుండా తినలేదు, మిగతా వాళ్ళు నేను కూర్చోబెట్టి తినిపించిన.
హాస్పిటల్లో ఉన్నోళ్ళు తినలేదు అంటున్నారు. హాస్పిటల్లో ఉన్నోళ్ళు తినలేదు.
పల్లి పట్టీలు, బిస్కెట్స్ ఇప్పించిన.
ఎక్కడున్నారు పిల్లలు?
క్లాసులలో పల్లి పట్టి.
Good evening, how are you? ఏంటమ్మా? Not fine. ఏం చెప్పండి అమ్మా, ఏం జరిగింది ఉదయం? పురుగులు
అప్పాల
అప్పాల పురుగు, నల్ల పురుగు వచ్చిందా?
స్మెల్ వస్తుంది సార్. అది కూడా ఫుడ్లో వచ్చింది సార్.
అదే కిచిడీలా
మేడం.
అవును సార్.
ఎన్నిసార్లు వచ్చింది
అంటే ఒక అమ్మాయికి హాఫ్ వచ్చింది సార్, ఇంకొక అమ్మాయికి హాఫ్ వచ్చింది
త్రీ మెంబర్స్కి వచ్చింది సార్ అది.
ఈరోజు?
ఈరోజు.
అవును సార్.
ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చిందా?
ఇంతకుముందు అట్లనే పురుగులు రాలే కానీ పురుగులు చిన్న చిన్న పురుగులు వచ్చినాయి సార్.
ఇంతకుముందు రాలేదు సార్.
కాదమ్మా, ఇంతకుముందు చిన్న చిన్న తెల్ల పురుగులు వచ్చినాయి.
అవును సార్.
అప్పుడు మీరు చెప్పారా?
అంటే ఎస్ఓ మేడంకి ఇన్ఫార్మ్ చేస్తాం. ఎస్ఓ మేడం చూసుకున్నారు సార్.
యశ్వ అంటే మీరు
చెప్పిండు సార్, నాకు లెటర్స్ కూడా ఇచ్చిండు సార్. నేను అవి జిరాక్స్లతో సహా ఇట్లా లెటర్ రాసి DO sir submission ముప్పై తారీఖుకి చేసిన సార్.
ఓకే అమ్మా.
అన్ని జిరాక్స్లు ఫొటోస్తో సహా
మేడం చూసుకున్నారు సార్.
మీరు వీళ్ళు నాకు హాస్పిటల్లో చెప్పింది ఏంటంటే రిటర్న్గా ప్రిన్సిపాల్కు కంప్లైంట్ చేశారు ఇట్లా పురుగులు వస్తున్నాయని.
చేసిండు సార్. నా దగ్గర ఇప్పుడు వీళ్ళ ఒరిజినల్ కాపీస్ కూడా ఉన్నాయి సార్.
అవును సార్.
అమ్మా
చాలా చాలానే చేసినాం సార్.
నా హ్యాండ్ బ్యాగ్లో
ఎన్నిసార్లు చేశారు? అదే ప్రిన్సిపాల్ గారు ఎటీనమ్మా?
సార్, సార్ ఒరిజినల్ కాపీస్ ఉన్నాయి సార్ వాళ్ళ.
అమ్మ పోయినసారి ఎన్నిసార్లు చేశారు?
పోయినసారి కూడా చాలా సార్లు లెటర్స్ రాశారు.
చాలా సార్లు రాసినాం సార్.
మరి మరి ఎమ్మెల్యేకి ఎందుకు రాస్తలేరు?
అంటే టీచర్స్ సార్.
అంటే మా మేడం
నేను మీ దగ్గరికి వచ్చా.
అవును సార్.
మీకు అప్పుడు డోర్స్ లేవు, విండోస్ లేవు, వాటర్ ప్లాంట్ లేవు, గ్లీజర్ లేవు, ఫ్లోరింగ్ లేదు, ప్లే గ్రౌండ్ లేదు,
బ్లాంకెట్స్ లేవు, బ్లాంకెట్స్ లేవు,
బ్లాంకెట్స్ లేవు. ఇవన్నీ కూడా నలభై లక్షల రూపాయలు ఇచ్చి మీకు వాష్రూమ్స్ లేవు, వాష్రూమ్స్ రిపేర్ చేసినాం, డోర్స్ రిపేర్ చేసినాం, విండోస్ రిపేర్ చేసినాం, ప్లే గ్రౌండ్ రిపేర్ చేసినాం, వాటర్ ప్లాంట్ ఇచ్చినాం, గీజర్ పెట్టినాం, దుప్పట్లు ఇచ్చినాం, ఇవన్నీ చేసినాం. మీరు చెప్పారు కదమ్మా.
అంటే మా మేడం చూసుకున్నారు సార్. మా మేడం
కాదు, పోయిన సంవత్సరం జరిగింది అంటున్నారు, మరి చెప్పాలి కదా.
అప్పుడు కూడా మేడం చూసుకున్నారు సార్
మేడం అప్పుడు ఒకసారి లెటర్ ఇచ్చిన సార్ నేను. లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో ఇదే టైంలో అయింది సార్. మళ్ళీ పెద్దగా చిన్న చిన్నగా కానీ బాగా
అమ్మ, ఇప్పుడు రైసులో పురుగులు ఉన్నాయి అంతే కదా? రైసులో పురుగులు ఉన్నాయి, నల్ల పురుగులు కూడా ఉన్నాయా?
వైట్ కలర్ పెద్దగా
తెల్ల పురుగులు, నల్ల పురుగులు ఉన్నాయి, బొంత పురుగులు ఉన్నాయా? మరి బయట ఇద్దరు పిల్లలు చెప్తున్నారు బొంత పురుగులు.
కాదు సార్, అప్పలం పురుగు సార్.
అప్పల పురుగు అంటే ఏంటి?
బ్లాక్ కలర్
ఇట్లా పోతే స్మెల్ వస్తుంది.
అటు ఇటు కాళ్ళు ఉంటాయి సార్.
ఇవాళ వచ్చిందా?
ఇవాళ వచ్చింది సార్.
నిన్న వచ్చిందా?
నిన్న రాలేదు.
మొన్న ఇయ్య కూడా వచ్చింది సార్.
ఈగ.
గండు చీమ, ఈగ.
ఈ- ఈ మేడం చెప్పారా?
చెప్పాను సార్. సార్ లెటర్స్ అన్ని నేను DO సార్కి సబ్మిట్ చేసిన సార్.
ఈ మేడం మేడం ఏమన్నది?
DO సార్కి
DO sir చెప్తా అన్నదా? ఏది కుక్కులు ఇంటలేరా చెప్తే?
వింటలేరు సార్, వింటలేరు సార్.
ఇవాళ మార్నింగ్ టిఫిన్ చేయకుండా ఒక అమ్మాయి సిక్ అయి పడిపోయినా కూడా ఆంటీ వాళ్ళు
ఆంటీ వాళ్ళు రాలేదు సార్.
ఏది కుక్కులు ఎవరు?
అవును సార్. రూమ్లోనే ఉంటారు సార్.
ఈ- వస్తలేరు.
అసలు
ఎప్పుడు ఎప్పుడు ఏమైనా కూడా లోపల నుంచి బయటికి రారు సార్, మాట్లాడారు సార్. ఇంకోసారి రిపీట్ కాదని కూడా మాకు చెప్పారు సార్ వాళ్ళు.
చెప్పరు.
టీచర్స్ వాళ్ళే చెప్తారు సార్.
ఏమైనా జరిగినా కూడా సైలెన్స్ ఉంటారు సార్.
అమ్మా
ఏమైనా జరిగినా సైలెన్స్ ఉంటారు సార్.
ఏది కుక్కులు
అవును సార్.
టోటల్గా
మేడమ్సే అన్ని
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు వాళ్ళని ఏం చేయాలి? తీసేయాలా?
వద్దు సార్.
ఎందుకు వద్దు? వంట మనుషులనమ్మా.
పట్టించుకోరు సార్ వాళ్ళు. పట్టించుకోరు సార్.
అదమ్మా, ఇప్పుడు వారు మీరు ఎన్నిసార్లు పురుగులు వచ్చిందని చెప్పినా, నల్ల పురుగు వచ్చినా, తెల్ల పురుగు వచ్చినా, లేక అయినమ్మా ఎవరన్నా మంచిగా లేరన్నా కూడా మీరు పట్టించుకుంటలేరు కదా. ఇప్పుడు పట్టించుకుంటలేరని ప్రిన్సిపాల్ కూడా డిఓకి చెప్పింది. వాళ్ళ మీద తప్పు చేసిన వాళ్ళ మీద శిక్ష వద్దా? మరి కాదే. ఓకేనా? తీసేయాలి కదా. మీకు పని చేసేటోళ్ళను పురుగులు రాకుండా ఏరి బియ్యంలో మన ఇంట్లో మన తల్లిదండ్రులు ఇట్లా చాటబట్టి జరగరా?
జరుగుతారు సార్.
ఇటు ఇట్లా జరుపుకొని ఏమన్నా రాయి రప్ప పురుగు ఉంటే ఏరమ్మా? వీళ్ళు అది చేస్తలేరు. ఓకే. అమ్మా చేస్తలేరు.
పీసెస్ హెయిర్స్ వస్తాయి సార్.
ఆ, ఆ, అబ్బ, ఇది రాఖీ పీసులు కూడా అన్నంలో వస్తున్నాయి, కూరలు వస్తున్నాయి.
సార్.
స్క్రబ్
ఏమా ప్రిన్సిపాల్ గారు, ఇప్పుడు మీరు చెప్పిన విషయాన్ని మీరు డిఓకి చెప్పారా?
సార్ రిటర్న్ ఇచ్చి ముప్పై తారీఖు ఇన్సిడెంట్ అయితే ముప్పై తారీఖు మధ్యాహ్నమే వెళ్ళి వచ్చినాం.
రిటర్న్కి ఇచ్చారా? ఎన్ని రోజుల కింద ఇచ్చారు? ముప్పై తారీఖు ఇన్సిడెంట్ అయిందమ్మా.
పిల్లలు నాకు ఫోన్ చేయగానే నేను ఒకసారి
ఆ రోజు
ఆ?
ఆ రోజు
అదే ముప్పై తారీఖు అయింది, ఈ రోజు అయింది. మరి ఇప్పుడు మన సార్ ఒక్క నిమిషం, డిఎస్ఓ చెప్పి రైస్ మార్చేయండి సార్,
నేను సార్ వీళ్ళకి జిరాక్స్లన్నీ ఇచ్చాను
ఇమీడియట్ మార్చేస్తాం.
మరి రై- రైస్ మార్చేయండి. రెండవది మే ఇప్పుడు కలెక్టర్తో కూడా మాట్లాడినా చెక్ చేద్దాం రైస్. చేసి ఇమీడియట్ మీద ఆ డిఓకు ఎక్స్ప్లెనేషన్ కాల్ చేస్తారా, సస్పెండ్ చేస్తారా? DO with కుక్కులు మొత్తం ఇమీడియట్ యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేసి పడదేయండి.
సార్,
నేను కూడా
మీరు ఆ, ఏ- ఏమేమి రాశారమ్మా దాంట్లో లెటర్లో?
పురుగులు వస్తున్నాయని రాసింది సార్.
అది ఉందా? రిటర్న్ ఉందా?
నా హ్యాండ్ బ్యాగ్లో
ఏడమ్మా ఇప్పుడు మీరు వాయిస్ కూడా ఇచ్చేయండి అమ్మా, ప్రెస్ మీడియా వాయిస్ ఇచ్చే రిటర్న్కి ఇచ్చే
సార్.
ఇదేనా మీరు రాసింది?
రిటర్న్ కూడా చెప్పేసి.
ఇన్వర్డ్లో
ఉంది ఉంది కరెక్ట్ అమ్మా. మీరు ఏం రాశారు?
ఇప్పుడు అమ్మా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు గెలిచిన తర్వాత మీకు ఆగమ్మా
వన్ మంత్ లోపు వచ్చింది సార్.
డిఎస్ఓ ఉందా?
కాస్మోటిక్ నేను వచ్చి నలభై లక్షల రూపాయలు ఇవన్నీ ఇచ్చినాం, మన
రిపోర్ట్స్ ఏమైనా ఉంటే
డిఎస్ఓ ఉందా?
ఇల్లు కంటే మంచిగా ఉండాలని కలెక్టర్ గారు మంచిగా ఉండాలని ఇచ్చినాం. వాటర్ ప్లాంట్ ఇచ్చినాము, ఇవన్నీ నీ ద్వారా చెప్పినాయన్నీ మీకు గ్లీజర్ ఇచ్చినాము, తర్వాత మీ doors, windows, play ground, flooring, total everything చేసినాం.
ఓకే సార్. అన్ని
మరి రెండవది ఇప్పుడు మీ కాస్మెటిక్ ఛార్జ్ యాభై రూపాయలు ఉంటే రెండు వందలు చేసినాం మీకు మీ సబ్బులకు ఖర్చుల కొరకు.
ఓకే సార్.
తర్వాత మీ వంట సామాను కూడా మెస్ ఛార్జీలు పెంచినాం. మెస్ ఛార్జీలు పెంచేసి మీకు ఒక మోడల్గా పిల్లలు మన పిల్లల లెక్క ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. అర్థమైందా? కనుక ఇక్కడ ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో వంట మనుషులు వాళ్ళు మిమ్మల్ని సరిగా చూడడం లేదు. మీరు ఎవరైనా పడ్డా కూడా వాళ్ళు మీరు పిలిస్తే రావడం లేదు.
ఆ రూమ్ లోకి వెళ్ళి అసలు బయటికి అసలు
పురుగులు వచ్చినా మీకు పట్టించుకోవడం లేదు.
లాస్ట్ టైం రా లాస్ట్ టైం రాని ఛాన్స్ అలా.
చేస్తారు చేస్తారు.
ఒకసారి స్టోర్ రూమ్ విజిట్ చేయండి. చేద్దాం, ఇది కానీ ఇది లేదు కదా.
స్టోర్ రూమ్ విజిట్ చేయమని అంటే అందులోనే ఉన్నాడు, అందులోనే ఉన్నారు స్టోర్ రూమ్.
ఒక్క నిమిషం. ఆగ్రా అమ్మా, ఈ రో ఈ రోజు నుంచి వస్తే ఆగమ్మా, ఈ రోజు నుంచి ఈ పూట నుంచి వస్తే ఈ పూట నుంచి వస్తే ఆగమ్మా, రైస్ మార్చుతాం. రైస్ ఇప్పుడు ఇమీడియట్ గా మార్చేస్తాం.
తెప్పించేద్దాం రైస్ ఇమీడియట్గా మార్చేద్దాం సార్. ఇప్పుడు ఏమైతుంది ఒక బ్యాగ్
ఇప్పుడు తెప్పియవా అర్ధ గంటల రైస్ తెప్పియండి, కుక్కులను కూడా తెప్పియండి. ఆ కుక్కులను బంద్ చేయించండి. ఇమీడియట్గా రైస్ చేంజ్ కావాలి, రైస్ వంట వండిపియండి. డిఎస్ఓ గారు
సార్ సార్ ఇమీడియట్ రైస్ ఇమీడియట్గా వస్తుంది సార్. ఇమీడియట్గా ఇప్పుడు రైస్ తెప్పిస్తాం.
రైస్ తెప్పించి ఇమీడియట్గా వంట స్టార్ట్ చేసి ఇమీడియట్గా పెట్టియండి. కుక్కులను మార్చండి, కుక్కులను కూడా వేరే షిఫ్ట్ చేసి ఇమీడియట్గా రిమూవ్ చేసేయండి. మీకమ్మా మీకు ఇంట్లో కంటే మంచిగా ఉంటుంది. పురుగులు ఉండే బియ్యం మారుస్తాం, కూరగాయలు మారుస్తాం, వంట మనుషులను మారుస్తాం. ఏం మారుస్తాం? బియ్యం మారుస్తాం, వంట వంట మనుషులను మారుస్తాం. మీకు ఆ ఫుడ్ కుక్కులను కూడా మార్చేస్తాం. ఏమి మేము మీకు ఇబ్బంది రాదమ్మా. మేము ఇప్పుడు మేము నేను ఇక్కడ తిరుక్కుంటూ తిరుక్కుంటా వరంగల్ వేనుండి రిటర్న్ ఊరికి వచ్చిన హాస్పిటల్ వేను హాస్పిటల్ కూడా మీ లెక్కనే ఉన్నారు పిల్లలు, ఏమి ఇబ్బంది లేదు.
భోజనం చేసి కూడా వెళ్తాం. వీళ్ళతో పాటు డిన్నర్ చేసే వెళ్తాం సార్.
అందరు కూడా ఇక్కడ హాస్టల్కి వస్తున్నారు. ఇక్కడ డాక్టర్ని పెడతాం, ఏఎన్ఎంస్ కూడా పెడతాం. ఏమ్మా డాక్టర్ని పెట్టి ఏఎన్ఎంస్ పెడతాం, మందులు పెడతాం.
స్కూల్ వాళ్ళని ఆడుకుంటాం.
డిఎస్ఓ గారు సారు కలెక్టర్, ఈయన బియ్యం ఇచ్చే సారు, బియ్యం కూడా తెప్పిస్తున్నాం. ఈ బియ్యం అన్ని బియ్యం రిమూవ్ చేసేస్తాం, తీసి అవతల పడేస్తాం. విన్నారా? మీకు ఎలాంటి ఇబ్బంది జరగదు. కొంతమంది దొంగలు కావాలని దుష్ప్రచారం చేస్తారు. మీకు మా మీ మీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ చూసుకుంటాం, ఏమి ఇబ్బంది రాదు. ఇమీడియట్గా బియ్యం
Sir play play ground sir, play ground గడ్డి బాగుంది సార్.
ఏందమ్మా?
ప్లే గ్రౌండ్
ఏ కాదు, మొన్న బండల మీద మట్టి పోయడం వల్ల గడ్డి పెరిగింది. నేను ఇంకా పని చేసేది ఉంది, ఆ పని చేయిస్తా, అది కూడా చేయిస్తా,
తొందరగా చేయండి సార్.
తొందరగా చేయిస్తా. అరే తిరుపతి రెడ్డి ఉన్నాడా ఈడ?
సార్, మా టీచర్స్ కి వచ్చేటప్పుడు ఇబ్బంది అవుతుంది సార్.
ఏం కావాలి? రోడ్డు కావాలి.
మా టీచర్స్ ఎక్కడి నుంచి హనుమకొండ నుంచి వస్తున్నారు సార్.
ఓకే,
వాళ్ళ కోసం పేరెంట్స్.
ఆడు కట్టినోడు బుద్ధి ఎక్కువై గుట్ట కట్టిండు, కానీ మీకు ఇప్పుడు రోడ్ వేయిస్తాము.
ప్లే గ్రౌండ్
అమ్మ ప్లే గ్రౌండ్, బస్సు, మీకు రోడ్డు రోడ్ ఇమీడియట్గా స్టార్ట్ చేపిస్తా. తల్లి చేపిస్తాం.
ప్లే గ్రౌండ్ తొందరగా చేయండి సార్.
బియ్యం మార్పిస్తామా, కుక్కలను మార్పిస్తా. ఆ కుక్కలను అందరిని మార్చేయండి. కరెక్ట్ సార్. చేసేసి మరి ఇప్పుడు వంట ఇమీడియట్గా స్టార్ట్ చేయండి.
మోడల్ స్కూల్లో
ఒక్కరు ఏందమ్మా,
సార్ అక్కడ వాళ్ళని పిలిపించి వంట
అదే ప్రిన్సిపల్ గారు
కరెంటు పోయినప్పుడు జనరేటర్ కావాలి.
వంట అయిపోయింది.
వాళ్ళని ఇక్కడ
అక్కడ అయిపోయింది, ఇక్కడ రమ్మని రోజు
గీజర్స్ కూడా ఖరాబ్ అయినాయి.
ఆల్టర్నేట్ వచ్చేంత వరకు
గీజర్స్
వాటర్ వాటర్ వస్తలేవు, మోటార్ పాడైపోయింది.
టూ వీక్స్ అవుతుంది సార్.
Geysers and motor రోడ్ కాదమ్మా, ఇప్పుడు లోపల ఇది
ఆగమ్మా, రోడ్ విషయం నాకు వదిలిపెట్టు. నేను రోడ్ ఇమీడియట్గా స్టార్ట్ చేపిస్తా. తర్వాత బస్సు గురించి కూడా మాట్లాడి వేపిస్తా.
ప్లే గ్రౌండ్
బస్సు వేపిస్తా, ప్లే గ్రౌండ్ కూడా నేను అది చేయవే.
గవర్నమెంట్ తోటి సమానం చేస్తే
నువ్వు చేయమ్మా, ప్లే గ్రౌండ్ చేసి. తర్వాత వా వాటర్ ఇమీడియట్గా, జనరేటర్, కరెంటు, బెడ్స్ ఎన్ని కావాలి?